ఓం నమో వెంకటేశాయ. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, అలాగే మేడం స్వర్ణమాల పత్రి గారికి, కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి వారి దివ్యాశీస్సులతో బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారి మార్గదర్శకంలో తిరుపతిలో ప్రపంచ శాంతి కోసం సెప్టెంబర్ పదహారో తేదీ నుంచి ఇరవై రెండో తేదీ వరకు మహతి ఆడిటోరియంలో నవ్వుతో నా భవిష్యత్తుగా ధ్యాన మహాయజ్ఞం మనం నిర్వహించుకోబోతున్నాం. తిరుపతి మాస్టర్లందరూ దానికి సపోర్టుగా నిలబడుతున్నారు. ఇప్పటివరకు కూడా ఐదు నుంచి ఆరు వేల మందికి ధ్యానులు మనకు రాబోతున్నారు. దాంట్లో భాగంగా ఫ్రీ అకామిడేషన్ అనేది మనం ఇప్పటి వరకు ఆరు వందల యాభై మందికి చూడడం జరిగింది. ఇంకా కొన్ని ప్రదేశాలు కూడా చూసే ప్రయత్నాలు చేస్తున్నాము. ఇకపోతే పెయిడ్ అకామిడేషన్స్ రూములు కావాల్సిన వాళ్ళకి ఇప్పటి వరకు నూట యాభై రూములకి పిఎంసి వారు డబ్బులు కట్టడం జరిగింది. ఇంకా కొన్ని ఒక నూట యాభై రూములు కూడా మన చేదోడు వాదోడుగా ఉన్నాయి. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారు రెండు వేల పంతొమ్మిదిలో తిరుమల కొండపైన ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది. అదే అప్పుడు జరిగినటువంటి ప్రపంచ శాంతి కోసమే ధ్యాన మహాయజ్ఞం అని తిరుమలలో. ఆ రోజు కొద్ది మందికి పర్మిషన్ ఇచ్చినా ఇవ్వకపోయినా నవ్వుతో నా భవిష్యత్తుగా మూడు నుంచి మూడు వేల ఐదు వందల మందిలో తిరుమల ఆస్థాన మండపంలో మనం అద్భుతంగా చేసుకున్నాం. ఆ రోజు కూడా పత్రి సారు ఉదయం ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు, మధ్యాహ్నం మూడు గంటల నుంచి ఆరు గంటల వరకు ధ్యానం అనేది నిర్వహించడం జరిగింది తిరుమలలో. దాంట్లో భాగంగానే ఆ ప్రపంచ శాంతి కోసం భాగంగా మనం తిరుపతిలోనే నవ్వుతో నా భవిష్యత్తుగా ఆరు గంటల ధ్యానం నిర్వహించుకోబోతున్నాం. ముఖ్యంగా పిఎంసి పిఎస్ఎస్ఎం ఇక్కడ చెయ్యాలి అనే ఒక ఆలోచన వచ్చిందంటే, గతంలో పిఎంసి వారు కొన్ని ప్రదేశాల్లో చేసి ఉండారు. ఒకటి కాశీలో చేయడం జరిగింది, రెండు శ్రీశైలం చేయడం జరిగింది. కానీ కాశీలో కానీ శ్రీశైలం కానీ ఏదన్నా ఒక కార్యక్రమం చేస్తున్నారంటే అది ఒక దశలో వైరాగ్యంతో ముందుకు పోతా వచ్చింది. కానీ తిరుపతి అనేటప్పటికీ వైభోగానికి ప్రతీక. కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి ఎవరంటే వైభోగానికి ప్రతీక. ఆ వైభోగాన్ని మునుముందు పిఎస్ఎస్ఎం పిఎంసి ముందుకు తీసుకుపోవాలనే ఉద్దేశంతో తిరుపతిలో మనం ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. దీంట్లో ప్రతి ఒక్కరూ పాల్గొని ప్రతి ఒక్కరూ చేదోడు వాదోడుగా అందిస్తూ, అలాగే దానికి కావాల్సిన సదుపాయాలు ఉండి, అలాగే ఏడు రోజులు జరుగుతున్నటువంటి కార్యక్రమంలో అందరూ దాంట్లో పాల్గొని సపోర్ట్గా ఉండి, అక్కడ నుంచి వచ్చినటువంటి పిఎస్ఎస్ఎం పిఎంసి మాస్టర్ కూడా మనం ఆ చేదోడు వాదోడు నిలబడి ఆ కార్యక్రమాన్ని తిరుపతిలో దిగ్విజయంగా మనం నిర్వహిస్తామని కోరుకుంటున్నాను. Thank you sir, thank you.